ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా మరి వేటపాలెం పంచాయతీలో ప్రముఖ వైద్యులుగా పేరొందినటువంటి డాక్టర్ కె రామానుజం గారికి మరి సత్కారం చేసుకోవడం అనేటువంటి వేటపాలెం రోటరీ క్లబ్ తరఫున చాలా సంతోషదాయకం. వైద్యో నారాయణ హరిహరు, వైద్యుడు దేవుడితో సమానం అన్నారు. అటువంటి దైవ స్వభావం కలిగినటువంటి వాళ్ళే వైద్య వృత్తికి పనికొస్తారు. అటువంటి ఆనవాలు కలిగినటువంటి వ్యక్తి, ఎటువంటి కోప స్వభావం లేనటువంటి వ్యక్తి, అందరికీ మృదు స్వభావం కలిగినటువంటి వ్యక్తి, ఎవరైనా వస్తే ఓర్పుగా నేర్పుగా మంచిగా సలహాలు సూచనలు ఇచ్చి తమకు వచ్చినటువంటి సమస్యలు చెప్పుకుంటే ఓపికగా విని వాటిని పరిష్కరించడంలో రామానుజం గారు ఆయనకు ఆయనే సాటి అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి నూతనంగా అధ్యక్ష బాధ్యతలు చేపట్టినటువంటి ఏవి సురేష్ గారికి, అలాగే కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టబోతున్నటువంటి అక్కల చంద్రశేఖర్ రెడ్డి గారికి మరి ఈ డాక్టర్స్ డే తరఫున వారికి, అలాగే ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా రూపకల్పన చేయడంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నటువంటి మరి మా శిష్యుడు, మరి వేటపాలెంలో ప్రముఖ జీడిపప్పు వ్యాపారవేత్తగా పేరుగాంచినటువంటి కె శ్రీనివాసరావు, అలాగే ఇంకొక శ్రీనివాసరావు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనటం, అలాగే నూతనంగా చేపట్టు నూతనంగా మరి మెంబర్గా చేరబోతున్నటువంటి పోలకం చంద్రశేఖర్ గారు కూడా ఈ సందర్భంగా అందరికి కూడా మరి డాక్టర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు ఈ వేటపాలెం పరిసర ప్రాంతాల ప్రజలు అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.